తులారాశి వారికి త్వరలో ఈ ముగ్గురు వ్యక్తులు కీడు కలిగించబోతున్నారు. మార్చి 5, 6, 7 తేదీల్లో జరగబోయేది ఇదే. వాళ్ళెవరో కాదు, ఇదిగో ఇదే సాక్ష్యం. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశి వారు చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. మీ జీవితంలో మీకు తెలియకుండా ముగ్గురు వ్యక్తులు అయితే మీకు హాని చేయబోతున్నారు. అయితే ఈ వ్యక్తులు మాత్రం మీరు ఎంతో నమ్మకంతో గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. కానీ వారు మాత్రం ఆ విశ్వాసం లేకుండా మీకు వెన్నుపోటు పొడవాలని చూస్తున్నారు. ముఖ్యంగా మార్చి నెలలో వచ్చేటువంటి 5, 6, 7 ఈ 3 తేదీల్లో మాత్రం మీరు మరింత జాగ్రత్తగా ఉండాలి. వీరి నుండి వచ్చే ప్రమాదం పెరిగే అవకాశం ఈ 3 తేదీల్లో అధికంగా కనిపిస్తుంది. అలానే తులారాశి వారు చేసే పని ఏదైతే ఉందో దాని విషయంలో కూడా కొంచెం గోప్యత అనేది ఉండాలి. అంటే మీరు ఏదైనా ఒక పని చేద్దామనుకునేటప్పుడు దాని గురించి నలుగురికి చెప్పడం కన్నా మీరే దాన్ని పూర్తయిన తర్వాత బయటకు చెప్పడం మంచిది. ముందు కనుక చెప్పినట్లయితే నరదిష్టి, నరఘోష, ఈర్ష్యాసూయలు వీటి వల్ల పనిపై చెడు ప్రభావం పడి అది మధ్యలో ఆగిపోవడం కానీ ఆటంకాలు కలగడం కానీ ఇలాంటివి అధికంగా కనిపిస్తున్నాయి. సహజంగా ఈ రాశి వారికి నిర్మలమైన మనస్తత్వం ఉంటుంది. కుళ్ళు కుతంత్రాలు ఏమీ ఉండవు. తన వల్ల ఎవరైనా బాగుపడుతున్నారంటే వారికి సహాయం చెయ్యాలనుకుంటారు తప్ప తన వల్ల అభివృద్ధిలోకి వచ్చేస్తున్నారని వారికి సహాయం చేయకపోవడం కానీ, ఎదుటి వారు బాగుపడితే వారిని చూడకపోవడం కానీ ఇటువంటివి ఏమీ ఉండవు. అలానే ఈ రాశి వారికి ముందు చూపు అనేది అధికంగా ఉంటుంది. వాక్ చాతుర్యం వల్ల చుట్టూ ఉన్న వ్యక్తులను ఆకర్షిస్తారు. జీవితంలో ఎన్నో ఎదురు దెబ్బలు ఎదుర్కోవడం వల్ల అనుభవ జ్ఞానం అధికంగా ఉంటుంది. దాని ఆధారంగానే నిర్ణయాలు తీసుకోవడం వల్ల వీరు తీసుకునేటువంటి నిర్ణయాలు ఫెయిల్ అయ్యే అవకాశం తక్కువగా ఉంటుంది. ఇతరులు కూడా వీరిని బాగా నమ్మి వారి యొక్క కష్టసుఖాలు వీరితో చెప్పుకుంటారు. ఈ విధంగా కష్టసుఖాలు చెప్పుకోవడం వల్ల వీరిచ్చేటువంటి ధైర్యం కానీ లేదా వీరిచ్చేటువంటి సలహాలు సూచనలు ఏవైతే ఉన్నాయో వాటిని పాటించడం వల్ల వారి కష్టం తీరుతుందని నమ్ముతారు. ఇక రంగాల వారీగా తులారాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించిన వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపార విషయాల్లో మీరు నమ్మక ద్రోహాన్ని అయితే ఎదుర్కోబోతున్నారు. అంటే వ్యాపార పరంగా ఒకప్పుడు మీరు అభివృద్ధిలో ఉన్నప్పుడు ఎవరైనా స్నేహితులు కానీ బంధువులు కానీ బాగోకపోయినట్లయితే వారిని కూడా మీ యొక్క మంచితనంతో వ్యాపారంలో చేర్చుకోవడం, వారి యొక్క విశ్వాసానికి మెచ్చి త్వరగా మీరు నమ్మేసి వారికి వాటాలు ఇవ్వడం కానీ లేదా మీ వ్యాపారంలో అధిక బాధ్యతలు అప్పగించడం చేసి ఉంటారు. అయితే కొంతమంది మాత్రం వారికి మీరు జీవితాన్ని ఇచ్చినటువంటి విశ్వాసం లేకుండా మీకు వెన్నుపోటు పడవడం, అంటే మీ యొక్క వ్యాపార రహస్యాలు ఇతరులకు చెప్పడం కానీ వాటిలో ఉన్న లొసుగులు ఏవైతే ఉన్నాయో వాటిని తెలుసుకొని మీ వ్యాపారంలో వారి ఆధిపత్యాన్ని చలాయించడం, మిమ్మల్ని మోసం చేయడం, డబ్బు విషయంలో తప్పుడు లెక్కలు చూపించడం, మిమ్మల్ని ఇరికించడం, ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం అనేది అధికంగా కనిపిస్తుంది. కాబట్టి వ్యాపార పరంగా ఎవ్వరికీ కూడా మీ యొక్క పూర్తి వ్యాపార హక్కునైతే ఇవ్వకండి. అలానే వీలైనంత వరకు కూడా స్నేహితులకి బంధువులకి సహాయం చేసినా కూడా వారికి పూర్తి బాధ్యతలు ఇవ్వడం కానీ లేకపోతే వారిని నమ్మి మొత్తం అంతా వారి మీద పెట్టినట్లయితే తర్వాత మీరే ఆర్థికంగా నష్టపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో మాత్రం చాలా చురుగ్గానే ఉంటారు. అయితే వీరికి కళల పట్ల కూడా ఆసక్తి ఉంటుంది. చిన్నప్పటి నుండి కూడా విద్యాభ్యాసంతో పాటుగా ప్రత్యేకమైన కళలు నేర్చుకొని వాటిల్లో ప్రావీణ్యం సంపాదిస్తారు. సంగీతం, నృత్యం, అలానే కళారంగంలో పెయింటింగ్ వీటన్నిటిలో కూడా వీరికి ఆసక్తి అనేది అధికంగా ఉంటుంది. విద్యార్థులు పరీక్షల విషయంలో కొంచెం ఒత్తిడికి లోనయ్యే అవకాశం కనిపిస్తుంది. ఏదో తెలియని భయం అనేది మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెడుతుంది. కానీ భయపడకండి, మీ కష్టానికి తగిన ఫలితాన్ని తొందరలోనే మీరు పొందబోతున్నారు. అలానే పరీక్షా ఫలితాలు కూడా దాదాపుగా మీకు అనుకూలంగా వచ్చే పరిస్థితే కనిపిస్తుంది. తులారాశి వారు చిన్న చిన్న విషయాలకి ఈ సమయంలో కొంచెం కృంగిపోయే అవకాశం కనిపిస్తుంది. అంటే నమ్మిన వ్యక్తుల గురించి తెలియడం కానీ లేకపోతే వారు మీకు చేస్తున్నటువంటి ద్రోహం గురించి తెలియడం వల్ల చుట్టూ ఇలాంటి వ్యక్తులు ఉన్నారేంటి, ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదని కొంచెం మానసికంగా మీరు కొంచెం బలహీనపడే అవకాశం ఉంది. అలానే ఈ రాశి వారి కుటుంబ జీవితాన్ని చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం తస్మాత్ జాగ్రత్త. ఇతరుల వల్ల కుటుంబంలో వివాదాలు పెరిగిపోయే అవకాశం కనిపిస్తుంది. ఇరుగు పొరుగు వారు కానీ కొంతమంది దూర బంధువులు ప్రతిసారి కూడా మీ కుటుంబ విషయాల్లో కలగజేసుకోవడం, ఏదో మీకు సహకారంగా ఉంటున్నట్లు సలహాలు ఇస్తున్నట్లు నటిస్తున్నారు. కానీ మీ కుటుంబ గుట్టునంతా తెలుసుకొని బయట పెడుతూ ఉన్నారు, లేదా మీ యొక్క బలహీనతలు తెలుసుకొని వాటిని తమ అవసరాలకు ఉపయోగించుకుంటూ ఉన్నారు. ఇలాంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. దాంపత్య జీవితంలో చాలా వరకు అనుకూలమైన మార్పులు అయితే ఉంటాయి. దంపతులు ఇద్దరూ కూడా ఒకరితో ఒకరు సమయాన్ని కేటాయించుకుంటారు. అలానే కుటుంబంలో ఉన్న ప్రధాన సమస్యలు కానీ లేదా మీకున్నటువంటి ఏదైతే దాంపత్యంలో సమస్యలు ఉన్నాయో వాటిని తొలగించుకోవడానికి ఇద్దరూ కూడా దృష్టి పెడతారని చెప్పుకోవచ్చు.
ఇక ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో ఎవరైతే నూతనంగా నిరుద్యోగస్తులు ఉద్యోగాల కొరకు ప్రయత్నిస్తూ ఉన్నారో వారు కొంతమంది వ్యక్తుల్ని నమ్మి డబ్బు ఇచ్చి ఉద్యోగాలు సంపాదించాలనుకుంటారు. కానీ వారు మాత్రం డబ్బు తీసుకొని మిమ్మల్ని మోసం చేయడం, లేకపోతే కొంతమంది ఉద్యోగాలు ఇప్పిస్తామని ఆశ చూపించి మీతో పని చేయించుకోవడం, ఇటువంటివన్నీ కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఎవరిని అంత త్వరగా అయితే నమ్మకండి. అలానే ఉద్యోగ రీత్యా మీరు చేసినటువంటి చిన్న చిన్న పొరపాట్లు ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో కూడా బాధపడే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సి ఉంటుంది. అంటే పై స్థాయి అధికారులతో వివాదాలకు వెళ్ళడం కానీ, లేదా తోటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వారికి మీ బలహీనతలు చెప్పడం వల్ల కొంతమంది వాటిని అదనుగా తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా చాలా వరకు కూడా పొదుపుకు ప్రాధాన్యత ఇస్తారు. ఎప్పుడూ కూడా స్థిరాస్తులు అభివృద్ధి చేసుకోవాలని లేదా తర్వాత తరాల వారికి అందించాలనే కోరిక ఈ రాశి వారిలో అధికంగానే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అలానే రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ విషయాల్లో తస్మాత్ జాగ్రత్త. నూతనంగా రాజకీయ రంగ ప్రవేశాలకి సమయం అనుకూలంగానే ఉంటుంది. కానీ కొంతమంది వ్యక్తులు రాజకీయ పరంగా మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి అయితే అధికంగా ప్రయత్నిస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఎదుర్కోలేక తప్పుడు మార్గాలు ఎదుర్కొనే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సి ఉంటుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో అభివృద్ధి అయిన ఫలితాలే కనిపిస్తున్నాయి. కళాకారులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు అయితే దక్కించుకుంటారని చెప్పుకోవచ్చు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు అనుకూలంగానే ఉండబోతున్నాయి. చెరువుల విషయంలో అనుకున్న విధంగా మీరైతే అభివృద్ధిని చూస్తారు. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ప్రేమ విషయాల్లో కూడా సానుకూల ఫలితాలు పొందుతారు. ప్రేమికుల మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు తొలగిపోవడం, మీ ఇంట్లో ప్రేమ విషయాలు ఒప్పుకోవడం జరుగుతుంది. తులారాశి వారు అమ్మవారి ఆరాధన చేసుకున్నట్లయితే మీకు మరింత అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.